హాయ్ అండి, నమస్తే. This is Swathi. Welcome to my channel Dheekshith K. ఈ వీడియోలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మ్యాంగో పికిల్ ఎలా పెడదామో చూద్దాం. పచ్చడి కోసం మామిడికాయ పుల్లగా ఉండాలి, పీచు ఎక్కువగా ఉండాలి. వాటిని సెలెక్ట్ చేసుకొని మీడియం సైజ్ ముక్కలు కొట్టించాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు 1 కేజీ మ్యాంగో ముక్కలకి చూపిస్తాను. ఒక ప్యాన్లో పావు కేజీ నూనె పోసి వేడి చేసుకోండి. వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. 1 కేజీ మామిడికాయ ముక్కలకి 125 గ్రాముల 3 మ్యాంగో కారం వేసుకోండి. పచ్చడికి వేరుగా ఉప్పు దొరుకుతుంది. 250 గ్రాముల ఉప్పు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు వెల్లుల్లిపాయలు, 2 టీ స్పూన్స్ ఆవపిండి, 1 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉండలు లేకుండా కలుపుకోండి. ముందుగా వేడి చేసుకున్న నూనె కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. ఆయిల్ చల్లగా అయిన తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్న బేసిన్లోకి వేసుకొని కలుపుకోండి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకొని కలుపుకోండి. అలా కలుపుకున్న ముక్కలు ఒక జాడీలలో కానీ ప్లాస్టిక్ డబ్బాలలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా మీరు చేసినట్టయితే ఎన్ని కేజీల పచ్చడి కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఎయిర్ టైట్ మూత పెట్టేసి 3 రోజుల పాటు పక్కకు పెట్టేసుకోండి. 3 రోజుల తర్వాత పచ్చడి మొత్తం బేసిన్లో వేసి బాగా కలుపుకొని జాడీల్లో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel.